సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చెను ధనలక్ష్మి, ధాన్యములిచ్చెను ధాన్యలక్ష్మి, వరములనిచ్చెను వరలక్ష్మి, సంతానమిచ్చెను సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, రకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది.